ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదు. ప్రజలు ఆశీర్వదిస్తే, భగవంతుడు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తాం, ఎమ్మెల్యేలుగా గెలుస్తాం, ఎంపీలుగా గెలుస్తాం. ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికల అనంతరం పార్టీలకు అతీతంగా గెలిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేయాలి. మనము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మేమంతా ఎమ్మెల్యేలుగా ఉన్నాం. ఎప్పుడు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు. ఇతర పార్టీల వాళ్ళు మీ ఆఫీసులకు వస్తే లోపలికి రానివ్వబాకండి, పనులు చేయొద్దని చెప్పి ఫ్రీగా వదిలేసేయమన్నాం. మా అధికారులు కూడా అదే విధంగా పనిచేశారు. వాళ్ళను కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాలు కూడా విని పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ఈవీఎంలతో గెలిచారు కదా, అందువల్ల కళ్ళు నెత్తికెక్కుండాయి. ప్రజలు ఓట్లేసి గెలుచుంటే ప్రజల బాధలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉండుండేది. మోడీ గారి సహకారంతో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఇటువంటివి చలాయిస్తూ ఉన్నారు. పేదవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ సర్పంచులు, వాళ్ళ మీద నా మీ ప్రతాపం, వివోఏల మీద నా మీ ప్రతాపం, అన్యం పుణ్యం ఎరగని ఫీల్డ్ అసిస్టెంట్ల మీద నా మీ ప్రతాపం. ఒక్కటే చెప్తున్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను. ఆ విధంగా ఉండాలి. ఏదో అధికారంలోకి వచ్చాము, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనేది కరెక్ట్ కాదు. ఈరోజు అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇద్దరు మాజీ మంత్రులం ఈరోజు ఇక్కడికి వస్తే ఎంపీడీఓ లేకుండా చేశారు. ఇక్కడ బుద్ధుందా నీకు ఎంపీడీఓ అని అడుగుతా ఉన్నాను నేను, సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉంటుందని అనుకుంటున్నావా నువ్వు? ఆ కొత్త వంగళ్ళు సర్పంచ్ని ఈఓఆర్డి అంట, వాడు ఎక్కడి నుంచి వచ్చినాడో వాడినైతే మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాడంటాడు, ఆ మహిళను కూడా చూడకుండా నువ్వు ఒక్కదానివే nellore కి రా, ఈ కొడవలూరు మండలం ఇన్ఛార్జ్ దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను, నీ చెక్ పవరు రద్దు కాదు, నువ్వు కండువా కప్పించుకోమని మాట్లాడాడంటే ఆ ఈఓఆర్డీని అడుగుతున్నా, నీకు భార్య లేదా అని అడుగుతా ఉన్నా, నీకు తల్లి లేదా అని అడుగుతా ఉన్నా, నీకు అక్క చెల్లెళ్ళు లేరా అని అడుగుతా ఉన్నా, సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నాను. ఒక పేద మహిళ దళిత సర్పంచ్ని నువ్వు ఒంటరిగా రమ్మని nellore కు పిలుస్తావా? ఇదేనా ప్రభుత్వం అంటే? ఇదేనా పరిపాలన అంటే? సిగ్గుండొద్దు, మానండి, నిజాయితీగా వ్యవహరించండి. అధికారులకైతే మనవి చేస్తా ఉన్నా, ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి రెండు వేల ఇరవై ఏడులోనే.
మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చోబోతున్నారు. ప్రజలందరూ కూడా ఇప్పటికే ఎనిమిది నెలలకే విసిగి వేసారిపోయినారు ఈ ప్రభుత్వం మీద. ఎలాగో మీరెవ్వరూ కూడా తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఓట్లు వేయలేదు. మీరు వేసింది ఫ్యాన్ గుర్తుకే మనకు వచ్చింది నలభై శాతం ఓట్లు వచ్చినాయి. ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి మన మీద పెత్తనం చేస్తూ ఉన్నారు. అధికారులు గుర్తుపెట్టుకోండి, ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. మనం ప్రజాప్రతినిధులుగా ఎంపికైన తర్వాత అధికారులు మనం కలిసి నిజాయితీగా సేవ చేయాలి కానీ ఇటువంటి దుర్మార్గపు పనులకు పూనుకోవడం మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ ఇప్పటికైనా నిజాయితీగా వ్యవహరించండి అని చెప్పి కోరుతున్నాను.
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.